ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టులో గురువారం కలకలం రేగింది. కోర్టు హాల్లో కేసు విచారణలో మహిళా జడ్జి పలు నేరాల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తిని విచారణ చేస్తున్న సమయంలో నిందితుడు చెప్పు విసిరి న్యాయ వ్యవస్థను అగౌరవపరిచాడు. పక్కనే ఉన్న పోలీసులు, న్యాయవాదులు చూస్తుండగానే ఈ సంఘటన జరిగింది. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అత్తాపూర్ సిక్ విలేజ్కు చెందిన కరణ్ సింగ్ అలియాస్ సర్దార్ చీమకుర్తి పలు నేరాల్లో కరుడుగట్టిన నేరస్తుడు. గత కొన్నేళ్లుగా చర్లపల్లి జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులో నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో అర్ధరాత్రి రోడ్డుపై నిలబడి ఉన్న హిజ్రాను కత్తితో బెదిరించి పక్కనే చెట్ల పొదల్లోకి లాక్కొని పోయాడు. ఆ సమయంలో పెట్రోలింగ్ చేస్తున్న పోలీస్ వాహనాలు సైరన్ వేయడంతో భయపడి పారిపోయాడు. హిజ్రా తన భర్త శీలం కిషోర్ కుమార్ రెడ్డికి విషయం చెప్పింది. తెల్లారిన తరువాత హిజ్రా భర్త కరణ్ సింగ్ ను గుర్తించి విచారిస్తున్న సమయంలో తీవ్ర ఆవేశానికి లోనైన కరణ్ సింగ్ తన వద్ద ఉన్న కత్తితో హిజ్రా భర్త కిషోర్ కుమార్ రెడ్డిని పొడిచి చంపేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ కేసులో నిందితుడిని నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేయడానికి రాజేంద్ర నగర్లోని భగత్ సింగ్ విగ్రహం సమీపంలోని రంజిత్ సింగ్ నగర్ సిక్ చౌకీ ప్రాంతంలోకి వెళ్లి అదుపులోకి తీసుకోగానే వెంటనే తన వద్ద ఉన్న కత్తితో ఇద్దరు పోలీసులపై దాడి చేశాడు. ఈ కేసు విచారణలో భాగంగా కరణ్ సింగ్ ను అదుపులోకి తీసుకుని చర్లపల్లి జైలుకు తరలించారు. ఈ క్రమంలో హిజ్రా భర్త హత్య కేసు విచారణలో భాగంగా నిందితుడిని గురువారం పోలీసులు తీసుకువచ్చి కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ నిమిత్తం నిందితుడు కరణ్ సింగ్ జైల్లో తనకు ఎదురవుతున్న ఇబ్బందులపై జడ్జికి వివరించే ప్రయత్నంలో కేసు విచారణ నిమిత్తం నిందితుడు కరణ్ సింగ్ జైల్లో తనకు ఎదురవుతున్న ఇబ్బందులపై జడ్జికి వివరించే ప్రయత్నంలో ముందస్తుగా చేసుకున్న ప్లాన్ ప్రకారం ఒక్కసారిగా తన కాలికి ఉన్న చెప్పును మహిళా జడ్జిపై విసిరాడు. ఈ పరిణామంతో జడ్జి హరీష్ షాక్ కు గురైంది. ఈ హఠాత్ పరిణామంతో కోర్టు హాల్లో ఉన్న జడ్జి, న్యాయవాదులు, పోలీసులు, సిబ్బంది ఒక్కసారిగా అవాక్కయ్యారు. వెంటనే పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని పక్కనే ఉన్న గదిలోకి తీసుకుపోయారు. జరిగిన దాడికి నిరసనగా శుక్రవారం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని కోర్టులు విధులు బహిష్కరిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కోర్టుల బార్ అసోసియేషన్లకు లేఖలు పంపుతామని తెలిపారు.